ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో ఇండియా కూటమితో జతకట్టేందుకు సన్నద్ధమవుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏపీలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోనూ భాగస్వామిగా ఉంది. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వంలో Chandrababu నాయుడు కీలకంగా ఉన్నారు. ఈ క్రమంలో జగన్ అక్రమాస్తుల కేసుల విషయంలో ఎప్పుడైనా జైలుకు వెళ్తారన్న టాక్ ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. మరోవైపు వైసీపీ అధికారాన్ని కోల్పోవడంతో ఆ పార్టీకి చెందిన నేతలు ఒక్కొక్కరిగా జగన్కు దూరం అవుతున్నారు. అధికారం కోల్పోయిన తరువాత అన్ని వైపుల నుంచి ముప్పు తరుముకొస్తుండటంతో జగన్ అలర్ట్ అవుతున్నారు. ఎన్డీఏ కూటమి వైపుకు వెళ్లేందుకు ద్వారాలు మూసుకుపోవడంతో ఇండియా కూటమిలో చేరితే కాస్తైనా జాతీయ పార్టీల నుంచి మద్దతు లభిస్తుందని జగన్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలో కేంద్రంలోని Congress పార్టీ పెద్దలతో జగన్ సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఆయన తరచూ బెంగళూరు వెళ్తున్నారు. ఇటీవల బెంగళూరు వెళ్లిన సమయంలో Congress అగ్రనేత రాహుల్ గాంధీతో జగన్ రహస్యంగా సమావేశమైనట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో వైసీపీని Congress పార్టీలో విలీనం చేయడంతో పాటు పలు అంశాలపై చర్చించినట్లు సమాచారం. అయితే Congress పార్టీలో వైసీపీ విలీనం చేయటం కాకుండా ఇండియా కూటమిలో చేరుతామని రాహుల్తో జగన్ చెప్పినట్లు వైసీపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కానీ రాహుల్ గాంధీ మాత్రం వైసీపీని Congress పార్టీలో విలీనం చేస్తేనే నీకు రాజకీయంగా భవిష్యత్తు బాగుంటుందని సూచన చేసినట్లు సమాచారం. జగన్ Congress పార్టీ వైపు చూస్తుండటంతో ప్రస్తుతం ఏపీ Congress అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల అలర్ట్ అయ్యారు. ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా భవిష్యత్తును అంచనా వేస్తూ ఏపీ Congress అధ్యక్షురాలు షర్మిల రాజకీయంగా అడుగులు వేస్తున్నారు. గతంలో ఎదురైన అనుభవాల దృష్ట్యా మరోసారి అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా కాంగ్రెస్లో మరింత పట్టు సాధించేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. Congress పార్టీలో షర్మిల తీరుతో ఇప్పటికే ఒక వర్గం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. వారికి చెక్ పెట్టడంతో పాటు ఒకవేళ జగన్ Congress పార్టీలో జత కలిసినా, వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసినా తన రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బందులు తలెత్తకుండా పార్టీలో తన వర్గాన్ని బలోపేతం చేయడంపై ఆమె దృష్టి సారించినట్లు తెలుస్తోంది.